బాప్తిసం తీసుకోకపోతే ఎన్ని తప్పులైనా చేయొచ్చు. ఇదేనా నీ ఆలోచన? ఏండి ఇదేనా నీ ఆలోచన? అంటే అలా వింటా ఉంటావా? అలాగ వింటా ఉంటావా? ఒకసారి తీసుకుంటానంటే ఒకసారి వెనక్కి వెళ్తావు. అసలు తీసుకుంటానని కూడా కొంతమంది అనరు. ఎందుకంటే అసలు మనసులో ఉంటే కదా, ఉద్దేశము ఒక రకంగా ఉంది, రావడం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి అని అంటే ప్రియులారా కాలక్షేపానిక. ఏమంటే ఎవరిని చూసి నువ్వు ఈ రోజున ఆలస్యం చేస్తున్నావు? ఎవరిని చూసి నువ్వు బాప్తిసం పొందుదాం అనుకుంటున్నావు? నేను ఆగాను కొన్ని సందర్భాల్లో, ప్రభువును ఎరిగాను, ప్రభువు యొక్క స్వరం విన్నాను, పరిశుద్ధాత్మను ప్రియులారా పొందుకున్నాను, దేవుని ప్రత్యక్షత అనుభవిస్తున్నాను, కానీ బాప్తిసం మాత్రం పొందట్లే. ఎందుకో తెలుసా? వాళ్ళకంటే నేనే పరిశుద్ధుని, వాళ్ళకంటే నేనే బాగా ప్రార్థన చేసుకుంటున్నాను, వాళ్ళకంటే నేనే క్రమంగా ఉన్నానని చెప్పి. ఎన్ని క్రమాలున్నా కూడా నమ్మి బాప్తిసం పొందిన వాడే రక్షించబడతాడు. నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. ఈ రోజున లోకంలో ఎంజాయ్మెంట్ కోసం నువ్వు బాప్తిసం పొందకుండా ఆలస్యం చేస్తున్నావేమో, లేకపోతే నేను ప్రార్థన చేసుకుంటున్నాను, నేను వాక్యం చదువుతున్నాను, ఇంకేం కావాలనుకుంటూ బాప్తిసం పొందకుండా ఆలస్యం చేస్తున్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడేమో, నాకు తెలియదు. ఆ తలంపు విడిచిపెట్టు, ప్రభువుకు లోబడు. ప్రభు.